గిన్నిస్ ప్రపంచ రికార్డుల గ్రంథంలో ఉన్నతంగా గుర్తించబడే విషయాలను సాధించాలనే తన అంతులేని లక్ష్యాన్ని ప్రతిబింబించటానికి హర్ప్రదేశ్ రిషి తన పేరును గిన్నీస్ అని మార్చుకున్నాడు. మిగతా అనేక విషయాలను సాధించటంతో పాటు కొంచెం జాగ్రత్తగా అతడు ప్రయాసపడి ప్రపంచంలోనే అతి దీర్ఘమైన వీలునామా నిబంధన వ్రాసిన వ్యక్తిగా తెలియబడ్డాడు. దానిని పరిగణలోనికి తీసుకునేటప్పటికీ అతని చివరి మాటలు, ఆశయాలు తెలియజేసే ఈ దస్తావేజు ప్రపంచంలో అతి దీర్ఘమైనదిగా గుర్తించబడింది. ఈ ప్రత్యేకతను పొందాలంటే ఆ దస్తావేజు న్యాయబద్ధంగా విలువైనదిగాను ఇంకా నెరవేర్చబడకుండానూ ఉండాలి. దీనికంటే దీర్ఘమైన వీలునామా రిషి వీలునామా కంటే ముందుగానే వ్రాయబడినప్పటికీ ఆ వ్యక్తి మరణం తరువాత అది నెరవేర్చబడింది. ఇది ఒక బ్రిటిష్ వస్త్ర తయారీదారుని భార్య అయిన శ్రీమతి ఫ్రెడరిక్ కుక్కు చెందినది. తొంభై ఐదు వేల తొమ్మిది వందల నలభై పదాలు, ఒక వెయ్యి అరవై ఆరు పేజీలతో నాలుగు సంకలనాల్లో ఇది ఇమిడియుంది. ఒక లక్ష డాలర్లు విలువగల స్థలానికి సంబంధించి ఇన్ని ఎక్కువ మాటలు అవసరమని ఆమె భావించటం గమనార్హం. బిమ్లా రిషి తన భర్త విన్యాసాన్ని ఎదుర్కొంటూ అత్యంత చిన్న వీలునామా నిబంధన వ్రాసింది. హిందీ అక్షరాలలో కేవలం నాలుగే అక్షరాలతో ఆ భాషలో రెండే పదాలుగా ఆ దస్తావేజు వ్రాయబడింది. ఇంగ్లీష్ భాషలో ఆమె వీలునామా నిబంధన సర్వం కుమారునికి అని కనిపించింది. విశ్వాసం ద్వారా దేవునికి వారసులైన వారిని గూర్చి లేఖనాలు మాట్లాడుతున్నాయి. ఈ స్వాస్థ్యము పుణ్యకార్యాల వలన కానీ, క్రియల వలన కానీ, చివరకు ప్రపంచ రికార్డుల వలన కానీ పొందలేము. కానీ కేవలం దేవునితో సంబంధం ద్వారా మాత్రమే దీనిని పొందగలము. విశ్వాసం ద్వారా ఒకరు దేవునికి కుమారుడిగా చేయబడతారు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము.
కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడవు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము. నిజంగా దేవుడు సర్వం కుమారునికి ఇచ్చివేశాడు. అయితే ఆయనలో విశ్వాసముంచిన వారందరూ ఆయనతో సహవారసులు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతోడి వారసులము. రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము.